హాయ్ అండి, మాది Abhaya Cut Pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూసిన ఐటమ్స్ వచ్చేసరికి ఫస్ట్ చూపిస్తుంది 24 క్యారెట్స్ గోల్డ్ ఐటమ్. గోల్డ్ లో అట్లా ఇట్లా లేదండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. కాకపోతే దీనికి చిన్న డిఫెక్ట్, అంటే వీవింగ్ డిఫెక్ట్ కానీ మరక కానీ ఏదన్నా మరకైతే ఏం కనబడి చిన్న వీవింగ్ డిఫెక్ట్ అంటే పోగులు ఎగడము, దారం ఎగడము, అట్లా ఏదన్నా వెరీ నార్మల్ గా ఉండవచ్చు అని చెప్తున్నాను. అలానే అన్నిటికీ వస్తుందని లేదండి, ఏదన్నా ఒక 10% రావచ్చు.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి ఫుల్ హల్చల్ ప్రైస్, ఓన్లీ ఫర్ 349, 349 రూపాయలు మాత్రమే.
ఓకే. 349.
చాలా మంది ఏం చేస్తున్నారంటే 2 రోజులు ఆగెళ్ళొచ్చులే, 3 రోజులు ఆగెళ్ళొచ్చులే, ఉండిద్దులే అని అనుకుంటున్నారు. ప్రెసెంట్ సీజన్ టైం అండి, ఫుల్ కలెక్షన్ ఉన్నా ఎంత కలెక్షన్ ఉన్నా నెక్స్ట్ డేకి ఉండిద్ది అని చెప్పలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంత స్పీడ్ గా కావాలంటే అంత స్పీడ్ గా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోండి. లేదు నియర్ బై అయితే విజిట్ చేయండి, లేదు కొంచెం లాంగ్ ఉన్నాము హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోండి.
తప్పకుండా. హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
వీడియో కాల్ చేసుకుని హోల్సేల్ వాళ్ళు హ్యాపీగా మీకు వీడియో కాల్ లో చూపిస్తాం.
Okay okay.
మీకు ఎన్ని సారీస్ కావాలంటే అన్ని సారీస్ సెలెక్ట్ చేసుకోండి.
Okay okay.
కానీ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం అండి. దీనికి కూడా మనకి హోల్సేల్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకేనా?
పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో,
ఓకే. ఆ బ్లౌజ్ పార్ట్.
బ్రోకెట్ బ్లౌజ్, బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ వస్తుంది. ఇప్పుడు మీకు ఏంటంటే ఈ కస్టమైజేషన్ కైనా శారీస్ కైనా ఎక్సలెంట్ గా ఉంటాయి.
అవును. ఓకే ఓకే
ప్రైస్ వచ్చేసరికి 349 పడుతుందండి. సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే. సో నేనైతే మాత్రం ఈ ట్రిప్ లో కూడా నేను తీసుకున్నాను కాబట్టి వీడియో నెంబర్ అయితే మెన్షన్ చేయడం లేదు. సో అన్న కస్టమర్స్ కే అప్పగిచ్చేసేస్తున్నాను.
వద్దు వద్దు వద్దు, చెప్పేద్దాం.
అబ్బా చెప్పేద్దామా?
చెప్పేద్దాం, మధ్యలో ఒక ఆఫర్లో ఆపుదాం.
సార్ చెప్పు. Okay okay.
Present చెప్పట్లేదు, వీడియో ఎండింగ్ లోపు చెప్తా నేను. ఈ లోపు వీడియో మీరు అక్కడ దాకా చూసేలోపు ఎవరైనా చెప్తారేమో ట్రై చేద్దాం.
పక్కా నేనైతే రాయనమ్మా. అన్న ఇది కూడా బాగుందన్న, గోల్డెన్ శారీలా ఉంది.
రాయదంట గోల్డ్ ఇచ్చి ఉంది.
గోల్డెన్ శారీ కట్టుకొని గోల్డెన్ టెంపుల్కి వెళ్తే మస్తు ఉంటది.
ఇది నీతు అంబానీ శారీస్ కాదండి, ఇది గోల్డ్ శారీస్.
కాదు కాదు, అవును, గోల్డెన్ శారీస్.
మళ్ళీ మీరు నీతు అంబానీ ఇది తక్కువ పెట్టారు కదా అనుకుంటారేమో. నీతు అంబానీకి మీకు లైన్స్ పళ్ళు వచ్చింది, ఇది మొత్తం బ్రొకెట్ పళ్ళు వచ్చింది.
అవును, బ్రోకెట్ పళ్ళ అండ్ బ్లౌజ్ కూడా దీనికి తగ్గట్టే వచ్చింది.
బ్లౌజ్ కూడా చూడండి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
అవును, సో మంచిగా పట్టు బ్లౌజ్.
దీనికి దానికి ఆల్రెడీ నీతు అంబానీ కొన్న వాళ్ళకైతే మీకు క్లారిటీ ఉంటుంది.
ఓకే,
క్వాలిటీ కూడా దానికి దీనికి వేరియేషన్ ఉంది, సేమ్ క్వాలిటీ కాదు.
భలే ఉంది శారీ. యాక్చువల్ నేను కూడా ఒక శారీ తీసుకున్నాను, ఎందుకంటే మంచిగా పింక్ బ్లౌజ్ సేమ్ ఇదే బ్రొకెట్ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుండిద్ది అనమాట.
డిజైన్స్ మాత్రం లిమిటెడ్ గా వస్తాయి, క్వాంటిటీ ఉంటుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసరికి సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ వరకు మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఓన్లీ ఫర్ 349 పడుతుందండి.
349 రూపాయలు మాత్రమే అనమాట.
చూడండి గోల్డ్ విత్ గోల్డ్.
మంచిగా ఉంది శారీ, అసలు చాలా చాలా బాగుంది. ఇవి కూడా చాలా బాగుంటాయి,
ఇప్పుడు ప్రెసెంట్ పెళ్లిళ్ళ సీజన్ అండి, పెట్టుబడులకైనా సరే హ్యాపీగా పెట్టుకోవచ్చు.
హ్యాపీగా ఉంటుంది. అవునవును,
మీరు పెట్టుబడులకైనా సేల్ చేసుకోవడానికి అయితే విత్ కవర్ పంపిస్తాము.
ఇదైతే బీభత్సంగా సేల్ చేస్తున్నారు, భయంకరమైన రేట్ ఉంది బయట అయితే మాత్రం. బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 349 రూపీస్ మాత్రమే అనమాట.
ఇలా చూడండి,
అసలు మిస్ చేసుకోకండి.
మనం ఇచ్చే ప్రైజెస్ కేనండి స్టాక్ అనేది త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను, మీరు ఎంత స్పీడ్ గా బుక్ చేసుకున్నా తొందరగా.
అవునవును, చూడండి 1699లో ఉండే చీర మనకి 349 కే వస్తుంది. అసలు జస్ట్ 349 కి మంచి డిజైనర్ వీవింగ్ శారీ అనమాట.
349
మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో చూసిన వాళ్ళు తొందరగా త్వరపడండి. అసలు శారీస్ అనేవి అవైలబిలిటీలో ఉండవు అనమాట. రేపు తీసుకోవచ్చు, ఎల్లుండి తీసుకోవచ్చు అన్న కాన్సెప్ట్స్ అయితే పెట్టుకోవద్దు అసలు.
అని అనుకోవద్దు, స్పాట్ బుక్ చేసుకోండి.
చక్కగా మీరు షాప్ కి విజిట్ చేసల్లా తీసుకోండి.
విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయండి, లేదు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ అయినా పర్చేజ్ చేసుకోండి.
మనం మళ్ళీ చేస్తా.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349 పడుతుంది.
349 రూపీస్ మాత్రమే.
విజిట్ చేసే వాళ్ళు కుదిరినంత వరకు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి.
తెచ్చుకోవాలి, అవును.
నిన్నటి వీడియో నెంబర్ 242 అండి. ఈ వీడియో నెంబర్ వచ్చేసరికి 243, 243 నెంబర్ వీడియో ఇచ్చోండి.
ఓకే, 3. ఓకే, ఏందన్న ఇన్ని శారీస్ ఉన్నాయి?
గోల్డ్ విత్ పింక్ 5 చీరలు మనకి ప్రెసెంట్ కనపడినాయి.
ఓకే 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 డన్.
ఐపీలో ఒక 20 చీరగా ఉంటాయి.
దీని మీద హోప్ పెట్టుకోవచ్చు. ఇవి ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబిలిటీ.
చెప్పలేను చెప్పలేను చెప్పలేను.
హోప్ లేదు. ఓకే భయ్యా.
ఎందుకు హోప్స్ పెట్టుకోవద్దు అంటున్నాను అంటే కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోవాలంటే, నిన్న కోటా జేరి సింగిల్ కలర్ 20 చీర ఉన్నాయని చెప్పాను. కానీ వీడియో రిలీజ్ అయ్యే టైంకి నా దగ్గర 3 చీరలే ఉన్నాయి.
3 శారీస్ ఉన్నాయి. ఓ అమ్మ.
వీడియో రిలీజ్కే అయిపోతున్నాయి అంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు మనం షార్ట్ రిలీజ్ చేసామంటే హోల్సేల్ వాళ్ళు వచ్చేస్తున్నారు.
అవును.
కాబట్టి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. లేట్ అంటే ఉన్నాయి కదా రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం, సాయంత్రం వెళ్దాం అని అనుకోవద్దు.
Okay okay ఓకే ఓకే
వీడియో పొద్దున్న రిలీజ్ అయిందంటే రిలీజ్ అయిన తర్వాత మీరు వెంటనే బయలుదేరండి.
ఓకే అన్న.
అలా చూడండి ఐటమ్.
సో చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, మీరు ఎవరు మిస్ చేసుకోకండి. అన్ని కూడా మంచి రెడ్ జెరీ సేమ్ దొరికింది.
ఇదిగోండి, ఇప్పుడు ఇదే కలరు సేమ్ ఇట్లా కొన్ని కొన్ని 2 ఉన్నాయి, 3 ఉన్నాయి.
అవును. సో ఇది మనకు వచ్చేసరికి కళ్ళైతే షేడ్ కూడా వచ్చింది అనమాట. ఇట్లా ఇట్లా కొంచెం పింక్ షేడ్ వచ్చింది.
ఇదిగోండి, ఇది కూడా అదే. ఒక్కటి ఓపెన్ చేద్దాం.
అన్న అన్ని డిఫరెంట్ గా అంటే కొంచెం అకేషన్ కి సరిపడా మంచిగా పెళ్లి శుభకార్యాలకు సరిపడేలాగా ఉంది.
ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ కదా, అందుకోసం ఆషాఢ మాసం సేల్ అంటే అందరూ కూడా పాత సరుకుని క్లియర్ చేసుకుంటారండి.
ఓకే, అవును.
ఆడి సేల్ అని ఎవరైనా పెట్టేది దానికి, కానీ మనం అలా ఇవ్వలేదు.
సో కొత్త స్టాక్
ఆషాఢ మాసంలో శ్రావణ మాసానికి ఇవ్వాల్సిన కలెక్షన్ ని ఆషాఢ మాసం ఆఫర్స్ లో ఇస్తున్నాను, అది గమనించండి.
కలెక్షన్. ఎస్ అవునన్న, కరెక్ట్ కాన్సెప్ట్ అనమాట అసలు.
అది చూడండి, ప్యూర్ 1 గ్రామ్ పట్టు శారీ 499 సేల్ చేసిన ఐటమ్ లోదండి.
ఇది కూడా భలే ఉంది. అవునన్నా,
ఇది కూడా ఒక్క చీర వచ్చింది, ఇది కూడా 349 దాంట్లోనే వచ్చింది కాబట్టి నేను దాంట్లోనే ఇచ్చేస్తున్నాను అంతే.
అవునవును. ఇది కూడా అందులోనే మనకి 349కి దాంట్లోనే ఇచ్చేస్తున్నాం. అవునవును, బాగున్నాయి శారీస్. కానీ ఇది ఒక్కటే ఉంది, బట్ ఫస్ట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే వస్తుంది అనమాట ఈ శారీ అనేది. మిగతావన్నీ కూడా మీకు వచ్చేటప్పటికి కొన్ని కలర్స్ ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు.
కొన్ని కలర్స్ డబుల్ త్రిబుల్ ఉన్నాయి, కొన్ని సింగిలే ఉన్నాయి.
కొత్తగా వచ్చిన బేల్ అనమాట అన్ని శారీస్ కూడాను.
ఇదిగోండి, ఇవన్నీ కూడా 349.
ఓకే,
వీడియో నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. వీడియోనండి ఎప్పుడైనా సరే మీరు స్కిప్ చేస్తూ చూస్తే ఐటమ్ మిస్ అయిపోతారు. అది ఏం పెట్టారు, ఏం కలెక్షన్ అనేది తెలియదు. మళ్ళీ మీరు నెక్స్ట్ డే మళ్ళీ వీడియో ఒకసారి ఖాళీగా ఉన్నాం కదా అని చూస్తే అర్రే ఈ ఐటమ్ మిస్ అయ్యామా అనుకుని ఎంతో మంది కాల్ చేస్తుంటారు, అన్నా ఇందా స్కిప్ అయిపోయా అన్నా, ఈ ఐటమ్ చూడలేకపోయాను అని. అందుకే చెప్తున్నా, వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
అవును.
స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి ఐటమ్ అర్థమవుతుంది, ప్రతి ఐటెంలోనూ క్లారిటీగా ఉంటుంది. ఓకేనా?
ఓకే అన్న.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం చూపిస్తున్న వచ్చేసరికి 5D collection, pure tissue మీద 5D collection, big zari border వస్తుంది.
okay,
దీంట్లో మనకి 4 కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇది మనం నిన్న రోజున మనం షార్ట్ వీడియో కూడా రిలీజ్ ఇచ్చాము. ఈ ప్రతి కలర్ కూడా చూసుకోండి.
అవునన్నా.
మీకు ప్రతి కలర్ కూడా పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో వీడియో చూపిస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ ఇలా విత్ కవర్ ప్యాక్ తో వస్తాయి. మీకు ఇలా ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
ఓకే అన్న.
అది కూడా కలెక్షన్ చూపిస్తాను. ప్రతి చీర ఒకటి ఓపెన్ చేసి చూపించిన తర్వాత ఇదిగోండి, ఫస్ట్ కలర్, ఇది second colour combination.
Okay, second colour combination అనమాట. వైలెట్ కాన్సెప్ట్ లో అయితే వచ్చింది. మీ దగ్గర కనుక ఈ కలర్ కాంబినేషన్ లో మంచి డిజైనర్ బ్లౌజ్ ఉంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి. శారీ కట్టుకుంటే మాత్రం అలా హాయిగా కట్టుకెళ్ళిపోవచ్చు.
Blouse లేకపోయినా పర్లేదు, మన దగ్గర కూడా మెత్తటి బ్లౌజ్ వస్తుంది. ఇవి స్టిఫ్ గా టిష్యూ క్లాత్ అయినా సరే బ్లౌజ్ టిష్యూ క్లాత్ రాదండి, మెత్తగానే ఉంటుంది.
ఓకే, మెత్తగానే వచ్చింది. ఓకే, సో దీంట్లో అనదర్ కలర్.
సెకండ్ కలర్ చూసారు కదా, ఇది థర్డ్ కలర్.
సో ఫస్ట్ వచ్చేసరికి red colour and next one వచ్చేసరికి డార్క్ బ్లూ షేడ్ అనమాట. And next one green colour. నేను బార్డర్ పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుందండి. మీకు పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్.
Okay, and next one okay pink shade వచ్చింది.
colour combinations చూడండి, excellent గా ఉన్నాయి. 4 colours, 4 different patterns.
అవును, బాగున్నాయి అన్నయ్య. Nice concept. Yes, good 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 good.
పెట్టుబడులకైనా సరే అమ్మవారికి ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు.
చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
కలెక్షన్ ఎక్సలెంట్ గా ఉంటుంది.
అవును
కట్టినా కూడా శారీని నీట్ గా ఉంటుందండి.
అవును, కలెక్షన్ చూస్తే మీరే స్టన్ అవుతారు ఎంత కలెక్షన్ ఉందో.
అమ్మవారికి ఏదైనా కట్టాలన్నా ఫ్రెష్ శారీసే, no any misprints, no any defects.
Okay
ఎందుకంటే పండగ టైంలో స్పెషల్ కలెక్షన్ కావాలని చాలా మంది కస్టమర్లు అడగడం వల్ల ఈ కలెక్షన్ నేను తెప్పించాను.
ఓకే.
ఇలా చూడండి, మీరు ఒకటే కలర్కి 10 కావాలి, 20 కావాలి. ఇదిగో నేను శాంపిల్ చూపిస్తున్నా.
సో ఒక్కొక్క కలర్ చార్ట్ కి ఎన్ని పీసులు ఉన్నాయో మీకు శాంపిల్ గా చూపిస్తున్నాం.
ఈ ఊరికి శాంపిల్ అండి, బేళ్ళు ఇంకా ఉన్నాయి, ఎన్ని బేళ్ళు కావాలన్నా ఉన్నాయి.
ఇంకా బేల్ అయితే ఉందండి. అవునవును అవును, ఇది మనకి రెడ్ లో ఉంది అండ్ ఇది బ్లూ లో ఉంది.
ప్రైస్ వచ్చేసరికి only for 299, 299 కి అన్లిమిటెడ్ కలెక్షన్ అవైలబుల్
అబ్బా super ఉన్నాయి. 299 రూపాయలు మాత్రమే.
మాత్రమే. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్ పైతానీస్.
ఓకే,
లాస్ట్ వీడియోలో ఫుల్ హల్చల్ చేసి చాలా మందికి నో స్టాక్ చెప్పాను.
ఎస్,
చూడండి, ప్రెసెంట్ ఇది కూడా limited stock.
ఈ ఎప్పుడు పెట్టినా ఎలా పెట్టినా కూడా Craze అనేది ఫుల్ అయితే ఉంటదన్నమాట. ఈ శారీస్ కి అయితే మాత్రం అంత క్రేజ్ తెచ్చి పెట్టేసింది
Price ఓన్లీ ఫర్ 399 అండి.
అది.
సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్, మీరు ఎన్ని కావాలన్నా తీసుకున్నా అదే ప్రైస్. అన్న అన్లిమిటెడ్ అంటే 200 చీర 300 చీర అంటే ఉండట్లేదండి.
ఓకే
మీరు కొంచెం స్పీడ్గా బుక్ చేసుకుంటేనే ఉంటాయి.
ఓకే
ఓకేనా?
ఓకే ఓకే అన్న, తప్పకుండా.
ఇలా డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుంది. ఇదిగోండి, ఇది ఈ రోజు వీడియోలో మళ్ళీ కొత్త కలెక్షనే, అందుకే మీ దారం చేతితో తీసి చూపిస్తాను.
హ్యాండ్లో కొత్త కలెక్షన్. అవును, ఓకే ఓకే, ఇవి కూడా మనకి న్యూ డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట.
మొత్తం కొత్త డిజైన్స్ అండి.
ఇందులో రిపీట్ అయితే లేవండి. యాక్చువల్గా ఇంతకుముందు వచ్చిన డిజైన్స్ అయితే కావు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఫుల్ క్రేజ్ అయితే ఉంటాయి అనమాట. ఓన్లీ ప్రైస్ వచ్చేటప్పుడు 399 రూపీస్ మాత్రమే. And sari with blouse చూడండి, ఏ చీర మీకు తీసి video call facility ఉంటుంది.
single sari నుంచి unlimited మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే మీకు video call facility కూడా ఉంటుంది.
అవును, ఏ చీర ఓపెన్ చేసి చూపించినా కూడా మీకు చక్కటి టజిల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అవి వేయించుకోవాలంటేనే మీకు ప్రైస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఇంకొకటి మేడం, చాలా మంది నేను అంతకుముందు చెప్పాను, ఈ మధ్య నేను చెప్పట్లేదు, కానీ మళ్ళీ టీవీలోంచి పెడుతున్నారు.
ఓకే,
దయచేసి టీవీలోంచి పిక్స్ పెట్టదు, కలర్స్ మారిపోతుంది, మీకు అర్థం కావట్లేదు.
అవునవును, మారిపోతాయి. అవును,
మార్నింగ్ కూడా ఈరోజు మార్నింగ్ ఇద్దరు పెట్టారు టీవీలో నుంచి. మేడం టీవీ నుంచి కాదు, మొబైల్లో స్క్రీన్ షాట్ పెట్టండి అంటే వెంటనే అవైలబుల్ చేస్తాను.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి టీవీలో మల్టీ కలర్స్ కనబడుతున్నాయి, మొబైల్లో సింగిల్ కలరే కనబడుతుంది.
ఎస్, అవును.
అది గమనించండి. ఎందుకంటే ఇవన్నీ కలనేత కలర్స్, కలర్స్ మారిపోతూ ఉంటాయి.
కొంతమంది ఫోన్ లో కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటది కాబట్టి వాళ్ళు నోరుతో కూడా చెప్తున్నారు.
అదేంటి సింగిల్ కలర్ అయితే లెక్క కౌంట్ వేరు, ఇవన్నీ మల్టీ కలర్స్, ఇవి అసలు అర్థం కావు.
అవును అవునవును.
మీరు టీవీలోంచి చూడండి, టీవీలో నో ప్రాబ్లం, కానీ ఆర్డర్స్ ఫోన్లో నుంచే పెట్టండి.
ఫోన్లోంచే పెట్టండి. సో ఇలాంటి కలెక్షన్ అనేది మీకు కలర్ చార్ట్ డిఫరెంట్ గా వస్తుంది కాబట్టి మీరు అందుకని చెప్పేసేసి మీరు చక్కగా స్క్రీన్ షాట్ అనేది ఫోన్లోనే తీయండి, వాట్సాప్ లో షేర్ చేయండి. అండ్ మీరు చక్కగా టీవీలో చూడండి, ఎనదర్ కలర్ టీవీలో చూసిన ఆ నెంబర్ దగ్గర మీరు ఫోన్లోకి వచ్చి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
సేమ్ డిజైన్లో కలర్
కలర్స్ అయితే మాత్రం మనకి ప్యూర్ పట్టులో ఎటువంటి కలర్స్ వస్తాయి సేమ్ అవే కలర్ కాంబినేషన్ తో డిజైన్స్ అండ్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఓన్లీ జస్ట్ 399 రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ అయితే మాత్రం.
సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ వరకు మీరు ఎన్ని కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు.
బాబా మంచి గ్రీన్ కలర్ శారీ. సో మంచి బ్యూటిఫుల్ ప్యారెట్ కలర్ శారీ వస్తుంది అండ్ రెడ్ కలర్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి శుభకార్యాలకి ట్రెడిషనల్ గా యూజ్ అవ్వడానికి అయితే మస్తు ఉంటాయండి శారీస్.
ఈ ఒక్క ఐటెంకి ఏంటంటే మనకి ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చండి, అన్నిటికీ వస్తాయని కాదు, ఏదన్నా బై మిస్టేక్ తగలవచ్చు అని చెప్తున్నాను అంతే.
Okay, by mistake. Okay okay
ఈ ఒక్క ఐటెంకి ఇందాక చూపించిన ఐటమ్ అయితే ఫ్రెష్ ఐటమే, ఈరోజు ఫస్ట్ చూపించిన ఐటమ్ కూడా అంతే లైట్ గా వీవింగ్ డిఫెక్ట్.
okay okay.
ఒకటండి, మీరు వీడియో చూసే వాళ్ళు వింటూ చూస్తే నో ఎనీ ప్రాబ్లమ్స్, ఎందుకంటే నేను ప్రతిదీ కూడా ఎక్కడికక్కడ చెప్తానే ఉంటాను.
అది కూడా స్టార్టింగ్ లోనే చెప్తున్నారు బ్రదర్ కూడా, ఎందుకంటే మీరు ఒక్కసారి వినండి, మీ క్లారిటీ అనేది పక్కాగా వస్తుంది అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే మిస్ అవుతారో ఇలాంటి శారీస్ మళ్ళీ మళ్ళీ రావండి.
అది గమనించండి,
తర్వాత తీసుకోవచ్చు అని అనుకుంటే మాత్రం మీరు ఇంకా దాన్ని ఏమంటారన్నా మంచి కలెక్షన్ మిస్ అయిపోయినట్టే అనమాట.
మంచి కలెక్షన్ మిస్ అయిపోయినట్టు,
సో ఇటువంటి కలెక్షన్ అనేది అసలు మిస్ అవ్వద్దు. అండ్ ఈ ప్రైస్ లో అయితే మాత్రం అసలు మిస్ అవ్వకండి. ఇవాళ పెట్టిన 3 కలెక్షన్ కూడా ఫుల్ హైలైట్ కలెక్షనే అనమాట. అంటే మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మినిమం అంటే కాయకి కాయ లాభం అనేది ఇలాంటి చీరల్లోనే తీసుకోవచ్చు.
మంచి ప్రాఫిట్ వస్తుందండి, తక్కువ ప్రాఫిట్ కాదు, మంచి ప్రాఫిటే వస్తుంది.
అవును అవును. శ్రావణ మాసానికి అమ్మవారికి పెట్టుకోవాలన్నా మీరు చక్కగా వ్రతం చేసేటప్పుడు చీరగా ఇలాంటి మంచి శారీస్ పెట్టుబడి పెట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది.
ఈ టైంలో మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి, మంచి ప్రాఫిట్ వస్తుంది.
హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. అవునవును, చాలా బాగున్నాయి అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అసలు ఒకటి తగ్గట్టు ఒకటి ఎంత బాగున్నాయి చూడండి. ఎందుకంటే దేని క్రేజ్ దాందే అన్నట్టు డార్క్ తీసుకుంటే డార్క్ తీసుకోవటం, లైట్ తీసుకోవాలనుకుంటే లైట్ తీసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ గా అయితే ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. ఎవరు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడాను. నెక్స్ట్ శారీ కలెక్షన్ అయితే చూద్దామండి. సో మంచి రోజ్ పెటల్ పింక్ కలర్ కి డార్క్ కలర్ అయితే వచ్చిందనమాట. బట్ కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. అండ్ దీని మీద వచ్చిన బుటా అయితే కూడా ఇంకా అఫీషియల్ గా ఉందండి. ఎందుకంటే ఒక మొరట్గా లేకుండా కొంచెం మంచిగా ఎక్కడైనా పెళ్ళిళ్ళు పెడితే క్లాస్ గా ఉంటాయి.
క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
అవును భయ్యా, మస్తు ఉన్నాయి అసలు.
మీకు కూడా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది.
చాలా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి.
మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంచెం ఈ టజిల్స్ గుడ్ లుకింగ్ అనేది ఎక్కువ ఇస్తుందన్న. చూడు ఎంత బాగున్నాయి కదా టజిల్స్ కూడా, అసలు మంచిగా వచ్చినాయి.
హ్యాపీగా ఎక్సలెంట్ ఉంటాయండి ఇవన్నీ కూడాను.
అవునవును, జస్ట్ ఆఫర్ ప్రైస్ అండి 243.
మీరు మామూలుగా ట్రై చేయించుకున్నా కూడా 100+ అవుతుందండి.
నా ఏందన్నా
100 రూపాయలు పడుతుంది.
ఏముందా ఈ టజిల్స్ వేసినందుకు 100 అనుకుంటున్నావా? Starting for 300,
అది మా సిస్టర్ చెప్తే తెలుసు, నాకైతే తెలీదు.
స్టార్టింగ్ ఫర్ 300 భయ్యా. ఇవి టజిల్స్ బయట వేసుకోవాలంటే స్టార్టింగ్ ఫర్ 300 అయితే ఉంది. సో 100 రూపీస్ అసలు రానే రావండి అసలు, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఈ ఇంత మంచి ఫినిషింగ్ అనేది ఇటువంటి టజిల్స్ అనేవి శారీకి ఇలా వస్తే చాలా చాలా బాగుండిద్ది అనమాట. 399 రూపీస్ మాత్రమే.
కలర్స్ డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 399.
ప్రతి 399 రూపీస్. ప్రతి ఒక్క చీర కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాం. కలర్ అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి లాంగ్ లుకింగ్ గా ఉంటుందని చెప్పేసి లాంగ్ లుకింగ్ గా ఫోటో అంటే వీడియో కూడా షూట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ బట్ కలర్ combination కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి.
డిజైన్స్ ఒక్కదానికి ఒకటి మించి ఉంటుంది.
మన గుంటూరు అభయ ఆంజనేయ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 9 అనమాట. మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది.
వైష్ణవి కాంప్లెక్స్ అండి, షాప్ నెంబర్ 9A, Abhayanjaneya cut pieces.
అవును,
మీకు ఏ డౌట్ ఉన్నా కూడా డిస్ప్లే మీద 2 నెంబర్స్ స్క్రోలింగ్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాం.
ఎస్ అన్న. ఓకే, మన ఛానల్లో బీభత్సమైన వీడియోలు పెట్టామంటే మన అభయ ఆంజనేయ షాప్ నుంచేనండి. భయంకరమైన వీడియోలు అన్ని పెట్టేసామన్నమాట. మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఆఫర్లు అయితే ఇచ్చేసాము. ఈ వీడియోలో కూడా 3 కలెక్షన్స్ పెట్టాము. అవి కూడా మనకు అలా బేల్ రాగానే ఇలా వీడియో అనేది ప్లాన్ చేసేసాం. రేపటికి వీడియో అనేది రిలీజ్ అయిపోతుంది. సో తీసుకున్న వాళ్ళైతే మాత్రం అదృష్టవంతులే. నేను నిజంగా చెప్తున్నా, ఇటువంటి శారీస్ అయితే మాత్రం మళ్ళీ వస్తాయి కదా అప్పుడు తీసుకుందాంలే అని అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు.
అని మడికి అనుకోవద్దు.
అన్ని శారీస్ కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి అన్న ఒక 50 to 60 saris open చేసి చూపించుంటారు.
ఏది ఈ ఐటమ్ నేను ఇప్పుడు చూపిస్తుంది 100 శారీస్.
ఇవే 100 శారీస్ ఓపెన్ చేసావా? ఓకే ఓకే,
దీనికి ముందు చూపించిన 4 కలర్స్, ఈచ్ కలర్కి మీకు 50 శారీస్ కావాలా ఉంటాయి.
4 కలర్స్. ఓకే అన్న,
దానికన్నా ముందు చూపించిన ఫస్ట్ చూపించిన కలెక్షన్ 80 శారీస్.
80 శారీస్. సో క్లారిటీగా ఉన్నాడు అమ్మో, క్లారిటీగా.
నేను ఓపెన్ చేసి చూపించిన కౌంటే చెప్తున్నానండి. ఇంకా ఈ కలెక్షన్ ఇంకా ఉంటుంది.
అవునవును, ఇంకా ఉంటుంది. అవునవును, ఇంకా ఉంటుంది. మన వాళ్ళు ఏమో నువ్వు అడిగేసరికి అయిపోయింది అని వేస్తున్నారు, ఎందుకంటే కస్టమర్ స్పీడ్గా వచ్చేస్తున్నారు కాబట్టి.
స్పీడ్గా ఉన్నారు కాబట్టి కొంచెం మీరు కూడా స్పీడ్ అయ్యారనుకోండి, కలెక్షన్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది.
బాగున్నాయి కలర్స్, ఎక్సలెంట్గా ఉంది. సో నైస్ అన్న, చాలా బాగున్నాయి. Dark maroon colour, so dark కలర్తో ఎండ్.
ఈరోజు వీడియోలో లాస్ట్ శారీ, అందుకే ఓపెన్ పిక్ ఇద్దాం.
ఎస్ అన్న, done done done, super super.
చూడండి, ప్రైస్ ఓన్లీ ఫర్ 399 అండి.
అసలు 399 రూపీస్. ఎస్ అన్న,
ఇలాంటి కలెక్షన్ మీరు మరెక్కడా దొరకదు.
ఎస్.
చిన్న చితక misprint or weaving defect వస్తుంది అనే బై చేసుకోండి. నేను క్లారిటీగా చెప్తున్నాను, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేసినప్పుడు మీరు డౌట్స్ అడగండి, మీకు డౌట్లో క్లారిఫై ఇస్తాను.
ఓకే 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 అన్న,
ఓకేనా? ఈరోజు వీడియో చూసారు కదా, ఇంకేదైనా మీకు కొత్త కలెక్షన్ కావాలి అన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకేదైనా మీ మంచి మెసేజ్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీది ఇంకొకటి యూజ్ అవుతుంది.
ఓకే ఓకే
సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే ఓకే భయ్యా, Bye అన్న.
నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.